పరుగు పందెములో ఉన్నాం. ఈ లోకములో జీవిస్తున్న మనమందరము ఎవరు గెలుస్తారో జాగ్రత్త. గెలవవలసిన బాధ్యత మన మీద ఉంది. ఓడిపోయావా నరకాగ్నిలోనికి వెళతావు, గెలిచావా బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు అంటాడు. గెలుపుకే పరిగెత్తు. ఎవ్వరు కూడా ఓడిపోవడానికి ఇష్టపడరు. కానీ ఈ లోక సంబంధమైన మనుషులు ఓడిపోవడానికి మాత్రమే ఇష్టపడతారు. ఎందుకంటే ఈ లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము మనిషిని ఆకర్షిస్తుంది. గనుక గురిలేని జీవితాన్ని ఆ మనిషికి ఇవ్వడానికి సాతానుడు ప్రేరేపిస్తాడు. అయితే దేవుని బిడ్డలుగా, క్రీస్తు రక్తములో కడగబడి పవిత్రపరచబడిన బిడ్డలుగా మనము ఆయన రాజ్యం అనేటువంటి గురి మనకుంది. అక్కడ పరిగెత్తాలి. అక్కడ ఒక పొడవాటి రిబ్బన్ కట్టున్నారు. ఆ రిబ్బన్ను తెంపుకుని మనం లోనికి వెళ్ళాలి. ఆ రిబ్బన్ను తాకేంత వరకు ఈ లోకములో నీ పరుగును నువ్వు ఆపకూడదు. శ్రమ వచ్చిందా దేవుడు నాకేం చేశాడని ఆ పరుగును ఆపకూడదు. కష్టాలు కలిగాయా దేవుడు నాకేం చేశాడని పరుగును విడిచిపెట్టకూడదు. ఇబ్బందులు కలుగుతున్నాయా, కుటుంబంలో సమస్యలు వస్తున్నాయా, దేవుడు నాకేం చేశాడని నువ్వు పరుగును ఆపొద్దు. కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని శోధనలు నిన్ను ఆవరించినా నీ పరుగును అంతము వరకు పోరాడు, కడముట్టించు. ఆ రిబ్బన్ని నువ్వు టచ్ చేయి. అప్పుడు దేవుని ఆ రిబ్బన్ దాటిన వెంటనే నీకు ఒక అందమైన రాజ్యము కనిపిస్తుంది. అదే దేవుని రాజ్యము, పరలోక రాజ్యం. ఆ రాజ్యములో మనం ఉండాలి. మనం ఉండాలంటే పరుగు పందెములో అపోస్తుడైనటువంటి పౌలు చెప్పినట్లుగా, ఒకవేళ చావు వచ్చినా నాకు ఇబ్బంది లేదు, చచ్చిపోతే ఆయన సన్నిధానములో ఉంటాను, చచ్చిపోకపోతే ఈ లోకములోనే ఉంటాను. అయితే ఒకటి జ్ఞాపకం చేసుకోండి, చావంటే భయం ఉండకూడదు నీకు. ఆ భయం ఎప్పుడు ఉండదో తెలుసా? క్రీస్తులో నువ్వు బ్రతకగలిగినప్పుడు మాత్రమే చావంటే నీకు భయం ఉండదు.